కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము 20వ అధ్యాయము నవరాత్ర ప్రశంస. నృసింహుడు ఈ విధంగా చెప్తున్నాడు. శంభుడు చెప్పిన మాటలు విన్న బోయవాడు, అయితే చైత్రంలో ఏ ఏ దానాలు చెయ్యాలో నాకు వివరంగా చెప్పు అని మళ్ళీ శంభుని అడిగాడు. అప్పుడు శంభుడు, ఓ బోయవాడా, చైత్రంలో మానవుడు చెయ్యవలసిన దానాలు ఏమిటో చెప్తాను విను. ఆ దానాలన్నీ రాముని కోసము చెయ్యాలి. అవి అన్నీ మనకి పరమార్థాన్ని ప్రసాదించేవే. మధుమాసములో శిథిలమైన మఠములను, ప్రాసాదములను, పెద్ద బావులను, దిగుడు బావులను, చిన్న బావులను పునరుద్ధరించాలి. దారిలో ప్రయాణించేవాడికి గొడుగును దానం చెయ్యాలి. మధ్యాహ్న సమయంలో అతిథి పూజ చెయ్యాలి. యతులకు కరపాత్రాన్ని, గోవులకు గడ్డిని దానంగా ఇవ్వాలి. ఇంకా పండ్లు, కూరలు, దుంపలు, కదంబ పుష్పాలను, చందనాన్ని, వట్టివేళ్లను, చల్లని పానీయాలను, కర్పూరము, కస్తూరి మొదలైన శుభప్రదమైన ద్రవ్యాలను దానము చెయ్యాలి. మధుమాసంలో ఇంటిని, ఆవుని, దీపాన్ని దానంగా ఇవ్వాలి. యతులకు, బ్రాహ్మణులకు గోవు నుండి వచ్చే పదార్థాలను దానంగా ఇవ్వాలి. వాళ్లకు భోజనాలు, భిక్షలను పెట్టాలి. సువాసిని స్త్రీలను పూజించాలి. రామనామాన్ని వ్రాయాలి. రామనామం వ్రాసే పుస్తకాలను, ఇతర పుస్తకాలను, కుంకుమను, కేశరమనే పరిమళ ద్రవ్యములను, జాజికాయలను, లవంగాలను, జాపత్రిని స్త్రీలకు దానంగా ఇవ్వాలి. ధాతుపుష్టి అనే తీగను, తెల్ల గోరింటను, చింతపండును, ధూపమును, దానిమ్మ పండును, యవలను, నిమ్మ పండ్లను, పనస, వెలగ, దబ్బపళ్ళను, గుమ్మడికాయను కూడా దానంగా ఇవ్వాలి. తోటలను ఏర్పాటు చేయడం, దానం చేయడం, దారులు వేయించడం, ఏనుగులు, గుర్రములు, రథములను ఇవ్వాలి. ఇవి అన్నీ చైత్రమాసంలో ఇవ్వాల్సిన దానములు అని చెప్పింది శాస్త్రమని చెప్పాడు. శంభుడు చెప్పిన మాటలు విన్న కర్కశుడు చైత్రమాసంలో పుణ్యతిథులను గురించి వివరంగా చెప్పమని అతనిని ప్రార్థించాడు. శంభుడు చైత్రమాసంలో 30 తిథులు పుణ్యప్రదమైనవే అని బోయవాడికి చెప్పాడు. అయినప్పటికీ చైత్రమాసంలో మిక్కిలి శ్రేష్ట మిక్కిలి విశేషమైన తిథులను వివరించమని అడిగాడు బోయవాడు. శంభుడు బోయవాడికి చైత్రమాసంలోని కృష్ణపక్షంలో పంచమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, శివరాత్రి, అమావాస్య శ్రేష్టమైన తిథులని, అవి మహాపాతకనాశములని చెప్పాడు. అట్లాగే చైత్రమాసంలోని శుక్లపక్షములో ప్రతిపత్తి నుండి దశమి వరకు గల తిథులు మిక్కిలి శ్రేష్టములని, అవి మానవులకు హితకారములని చెప్పాడు. పాడ్యమి నాడు చేసిన స్నాన దాన వ్రతాదుల కంటే ద్వితీయ నాడు చేసే స్నాన దాన వ్రతాదులు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అట్లాగే తృతీయ నుండి నవమి వరకు కూడా మిక్కిలి శుభప్రదమైన విశేషప్రదమైనవే అని తెలుసుకోవాలి. ఇవి ఎంత విశేషమైనవి, ఒకదానికంటే మరొకటి అంటే పాలు పాల కంటే పెరుగు పెరుగు కంటే వెన్న వెన్న కంటే నెయ్యి ఎలా ఒకదానికంటే మరొకటి గొప్పవో అట్లాగే అయితే అన్నింటిలోకి నవమి మరింత శ్రేష్టమైనది. ఎందుకంటే నవమి నాడే శ్రీరాముడు ధర్మస్థాపన కోసము అవతరించాడు గనుక. అందుకే ఆ నవమి తిథి కర్మ నిర్మూలనం చేసేటంత గొప్పది అని తెలుసుకో. ఆ నవమి తిథి కర్మ నిర్మూలనం చేసేటంత గొప్పది అని తెలుసుకో. ఆ నవమి నాడు ఇచ్చింది, హోమము చేసింది, జపించింది ఏ కొంచెమైనా సరే శుభప్రదమైనది, సమస్తము అక్షయమైనదవుతుంది అని చెప్పడంలో ఏ మాత్రము సందేహపడనక్కరలేదు. పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజులు ఉపవాసము ఉండాలి. ప్రతిరోజు రఘువీరుణ్ణి పూజ కూడా చెయ్యాలి. సంవత్సర ప్రారంభం నాడు శ్రీరాముని అవతరణకు సూచనగాను, శ్రీరాముడు ప్రీతి చెందడం కోసంగాను ప్రతి మానవుడు తన ఇంటిపై ఇంటిపై భాగాన చక్కగా పూజించి పూలదండ కట్టి అలంకరించిన జెండాను కట్టాలి. ఇల్లు, దేవాలయాలు, గోశాలలు, సమావేశ మందిరాలు, బృందావనాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు పరిశుభ్రం చేసుకోవాలి. అన్ని ప్రదేశాల్లో చందనపు నీటిని చల్లాలి. ఆ తరువాత అందమైన రంగురాళ్లతో అనేక పద్మాలు మొదలైన వాటిని వెయ్యాలి. భూమి యందు నీలము, పసుపు మొదలైన రంగులతో పద్మాలను వెయ్యాలి. ఆ రంగుల పద్మములపై అందమైన అనేక రంగులతో కూడిన మంటపాన్ని ఏర్పాటు చేయాలి. దానికి 4 ద్వారాలు ఉండాలి. వాటికి తోరణాలు కట్టాలి. స్తంభాలకి అరటి చెట్లను, చెరుకు గడలను కట్టాలి. అనేక గంటలు, మువ్వులు, సన్నగా శబ్దం చేసే ప్రకాశించే అందమైన చిరుగంటలను, విచిత్రమైన శుభప్రదమైన అలంకారాలను చెయ్యాలి. మండపమంతా బంగారమైనదైనట్లుగా వేదికను అలంకరించాలి. ఆ వేదికపై విశేషమైన వస్త్రములతో శుభప్రదమైన పడకను ఏర్పాటు చేయాలి. ఆ పడకపై 16 మినపగింజల ఎత్తు బరువుతో బంగారంతో 2 చేతులు కలిగిన సర్వలక్షణములతో కూడిన శ్రీరామచంద్రుని యొక్క ప్రతిమను 24 మినపగింజల బరువుగల వెండితో కౌసల్యామాత ప్రతిమను అందంగా తయారు చేయించి శక్తిని అనుసరించి ప్రతిరోజు పూజించాలి. బేరి మృదంగాది ఘోషలతోనూ తూర్యనాదములతోనూ నృత్య గీతాదులతోనూ అనేక విధములుగా వండిన పదార్థములను నైవేద్యాలుగా సమర్పిస్తూ అన్ని ఉపచారాలతో పూజ చేయాలి. ఆ తరువాత వాల్మీకి మహర్షి చేత రచించబడిన 24,000 శ్లోకాలతో కూడిన శుభప్రదమైన శ్రీమద్ రామాయణాన్ని చదవాలి. ప్రయత్నపూర్వకంగా శ్రీమద్ రామాయణాన్ని చదవడం పాడ్యమి నాడు మొదలుపెట్టి నవమి వరకు చదివి పూర్తి చెయ్యాలి. సర్వతీర్థేషు యత్పుణ్యం సర్వదానేషు యత్ఫలం రామాయణస్య పఠనాత్ తత్ఫలం నవరాత్రకే. శ్లోకం వా శ్లోకపాదం వా యద్రామాయణ సంభవం నవరాత్రే పఠిష్యంతి చైత్రే తే మోక్షగామినః. అశ్వత్థమూలే మునువృక్షమూలే తథా తులస్యాశ్చ సమీపే దేశే పఠంతి రామాయణమాదరేణ చైత్రే నరాస్తే సుఖినో భవంతి. సమస్త తీర్థాలలో స్నానం చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుందో, సమస్త దానాల వలన ఎంతటి ఫలితం వస్తుందో అంతటి పుణ్యము నవరాత్రులలో శ్రీమద్ రామాయణాన్ని చదవడం వలన లభిస్తుంది. చైత్రమాసంలో మొదటి 9 రోజులలో శ్రీమద్ రామాయణంలోని ఒక శ్లోకం పూర్తిగా కానీ ఒక శ్లోకంలోని ఒక పాదం కానీ చదివినవాడు మోక్షాన్ని ఫలం పొందుతాడు. చైత్రమాసములో రావి చెట్టు మొదట్లో కూర్చొని కానీ, మోదక చెట్టు మొదట్లో కానీ, తులసి చెట్టు దగ్గరలో కానీ కూర్చొని భక్త్యాధారములతో శ్రీమద్ రామాయణాన్ని చదవగలిగిన మానవులు సుఖవంతులవుతారు. 20వ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.